జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రీ విష్ణు సహస్రనామంలోని అరవై తొమ్మిదవ శ్లోకంలో ఉన్న నామాల యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. కాలనేమిహ వీరః సౌరీ సూరజనేశ్వరః త్రిలోకాత్మా త్రిలోకేశః కేశవః కేశిహ హరిః. కాలనేమి నిహ, కలియుగమందు కల్మష పురుషుడు కాలమనేని అను అటువంటి కలిదోషములను హరించువాడనమాట. ఈ యుగమునందు కాలమనేని చేత మానవులు దోషపూరితులై ధర్మమును విడిచి ప్రజ్వరిల్లుతుంటారు. అటువంటి కాలమనేనిని సంహరించువాడు. కాలమనేని అంటే కలిపురుషుడు అని కూడా మనం చెప్పచ్చనమాట. ఈ కలిపురుషుణ్ణి సంహరించేటువంటి వాడు శ్రీ మహావిష్ణువు. కాలమనేని అను రాక్షసుడిని కృష్ణావతారమందు సంహరించిన వాడు కనుక కాలమనేనిహ అని చెప్పి ఇక్కడ మనం స్వామిని స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం వీరహ. పరమేశ్వరుడి దగ్గర బలము, వీర్యము, తేజస్సు, సత్యము, స్థిరము, ధర్మము వంటి అనేక అనేక గుణములు ఉన్నాయన్నమాట. ఈ గుణముల చేత సాధు సజ్జనులను ఆకర్షించుచు దుర్జలను దుర్జనులను శిక్షించుచున్నాడు. అంతటి వీరగుణము కలిగిన వాడు కనుక స్వామిని మనం ఇక్కడ వీరహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సౌరిహి. వీరు వీర పరాక్రమములు కలిగి ఉన్న పరమాత్ముడు శౌర్యవంతుడనమాట. యదువంశమునందు సూరికి మనవుడిగా జన్మించిన శ్రీకృష్ణ పరమాత్ముడు శ్రీహరి యొక్క అష్టమ గర్భ సంభూతుడు కనుక ఇక్కడ మనం స్వామిని సౌరి అని చెప్పి చెప్పబడుతు చెప్తున్నాము. సూరికి మనముడు కనుక మరి అష్టమ గర్భ సంభూతుడైన శ్రీ మహావిష్ణువును సౌరి అని చెప్పి మనం కీర్తించుకుంటున్నాము. తర్వాత నామం సూరజనేశ్వర. సూరజనే ఈశ్వర, సూరులైనటువంటి జనులందరికీ కూడా ఈశ్వర ప్రభువు అయిన వాడు, ప్రీతి కలిగిన వాడు అని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నిత్య సూరులకు ప్రభు అయిన వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. ఎందుకు అంటే ఆయన్ను మించి ఎవరూ లేరు. అలాగే అందరిలో కూడా ఆయన అంతర్యామిగా ఉన్నాడు కనుక మరి సూరులైన జనులకు ప్రీతి కలిగిన వాడు, అలాగే నిత్య సూరులకు మరి ప్రభువు అయిన వాడు శ్రీమన్నారాయణుడు అని మనం ఇక్కడ స్వామిని సూరజనేశ్వర అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం త్రిలోకాత్మ. త్రిలోక ఆత్మ. త్రి అంటే మరి మూడు, మూడు లోకములనందు కూడా పరమాత్మయే ఆత్మ అంతర్యామి ఆత్మనిగా ఉన్నవాడనమాట. మన అందరిలో కూడా మరి త్రిలోకాల్లో అందరిలో కూడా అంతర్యామిగా ఉండి అంటే మరి ఆత్మరూపంలో మనలో ఉండి మనల్ని మరి నడుపుతున్నవాడు, నడిపిస్తున్నవాడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి మూడు లోకాలందు కూడా ఆ పరమాత్మే అంతర్యామిగా ఉన్నాడు. మరి అతడే మూడు లోకములనందు కూడా సేవింపబడుతున్నాడు. అతడే మూడు లోకములనందు కూడా సంచరింపబడుతున్నాడు. అందుకనే స్వామిని ఇక్కడ మనం త్రిలోకాత్మ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం త్రిలోకేశః, త్రిలోక ఈశః. బ్రహ్మాది దేవతలు మొదలు ఈ సకల సృష్టి ప్రదాత అయిన పరమాత్ముడు మూడు లోకములను కూడా పాలించే ప్రభువు అన్నమాట. అలాగే రక్షించువాడు కనుక అతడే ఈ మూడు లోకములకు కూడా ప్రభువు. అందుకనే స్వామిని మనం ఇక్కడ త్రిలోకేశః అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కేశవః. సకల క్లేశములను కూడా హరించేవాడు. కేశవుడు అనగా బ్రహ్మరుద్రులు స్వరూపుడనమాట. కేసి అను రాక్షసుడిని సంహరించినవాడు. పరమాత్ముడి కేశములు ఆకాశ స్వరూపముగా కలిగి ఉన్నాయి కనుక కేశవుడు అని చెప్పి ఇక్కడ చెప్పబడుతున్నాడు. మనం ఇక్కడ చూస్తే ఏంటి అంటే మరి కేశవుడు అనే రాక్షసుని సం కేసి అనే రాక్షసుడిని సంహరించాడు కాబట్టి స్వామిని కేశవహ అంటున్నాము. అలాగే కేశవుడు అంటే మరి బ్రహ్మరుద్రుల స్వరూపుడు. ఆయన్ను మరి ఇక్కడ మనం ఆరా ఆ బ్రహ్మరుద్రుల స్వరూపముగా భావించి మనం స్వామిని కేశవహ అంటున్నాము. అంతేకాకుండా పరమాత్ముడి కేశములు ఆకాశ స్వరూపముగా కలిగి ఉన్నాయి కాబట్టి కేశవహ అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం కేసిహ. కేసి అని రాక్షసుడిని హరించినవాడు కేశవుడు. కేసి ద్వాపరయుగమునందు శ్రీకృష్ణుడిని సంహరించుటకు అశ్వరూపుడే వచ్చాడంట. శ్రీకృష్ణుడు తన చేతిని ఆ అశ్వం నోటిలోనికి జొరిపి ఆ చెయ్యి పరిమాణమును పెంచి రెండు ముక్కలుగా చీల్చి సంహరించాడు. మనం ఇక్కడ ద్వాపర యుగంలో చూస్తే చిన్న బా చిన్న కృష్ణుడిగా అంటే బాలకృష్ణుడిగా ఉండగానే చాలామంది ఆయన్ను సంహరించడానికి వచ్చారు. వారిలో ఒకడు కేసి. కేసి అనే రాక్షసుడు అశ్వరూపంలో అంటే గుర్రం రూపంలో వచ్చి ఆయన్ను చంపాలని ప్రయత్నించాడు. మనం ఇంకా చూస్తే మరి పూతన పాలు ఇచ్చే తల్లిలాగా అంటే యశోదామాతలాగా వచ్చి పాలు ఇచ్చి చంపాలని ట్రై చేసిద్ది. ఇలా చాలామంది రాక్షసులు ఆయన్ను సంహరించడానికి వచ్చినప్పుడు మరి అందరినీ కూడా సంహరించాడు. వారిలో ఆ స్వామి సరి సంహరించిన వారిలో ఒకడైన కేసిని మరి ఆయన సంహరించాడు కాబట్టి కేసిహ అనే నామంతో ఇక్కడ మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం హరిహి.
మోక్ష స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు హరి అని చెప్పి చెప్పబడుతున్నాడు. తన భక్తులకు కలిగే సకల దుఃఖములను కూడా హరించువాడగటం చేత ఇక్కడ మనం ఈ నామంలో స్వామిని హరిహి అనే నామని స్తుతించుకుంటున్నాము. ఇది అరవై తొమ్మిదవ శ్లోకంలోని నామాల యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం అరవై ఒకటవ శ్లోకం నుంచి డెబ్భైవ శ్లోకం వరకు కూడా ఒక్కసారి పారాయణ చేసుకుందాం. సుధన్వాఖండ పరశుర్ దారుణో ద్రవిణ ప్రదః దివస్పృక్ సర్వదృగ్వ్యాసో వాచస్పతిరయో నిజః త్రిసామా సామగ సామ నిర్వాణం భేషజం భిషక్ సన్యాసకృచ్చమః శాంతో నిష్ఠా శాంతిః పరాయణం శుభాంగ శాంతిదః స్రష్టా కుముదః కువలేశయః గోహితో గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియః అనివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చిచవః శ్రీవత్సవక్షా శ్రీవాసః శ్రీపతిః శ్రీమతాం వరః శ్రీద శ్రీశ శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధర శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః స్వక్ష స్వంగ శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయః ఉదీర్ణ సర్వతశ్చక్షుః అనీశ శాశ్వతస్థిరః భూషయో భూషణో భూతిర్విశోకాః శోకనాశనః అర్చిష్మానర్చితः కుంభో విశుద్ధాత్మా విశోధనః అనిరుద్ధో ప్రతిరతః ప్రద్యుమ్నోమితవిక్రమః కాలనేమినిహావీరः సౌరిः శూరజనేశ్వరः త్రిలోకాత్మా త్రిలోకేశः కేశవः కేశిః హరిः కామదేవः కామపాలः కామీకాन्तः కృతాగమः అనిర్దేశ్య వపుః శ్రీమా అనిర్దేశ్య వపుర్విష్ణుర్వీరోऽనంతో ధనుంజయః. జై శ్రీమన్నారాయణ.